హలో అండి, welcome to Maa inti muchatlu. ఈరోజైతే దేవుడికి సంబంధించిన పూజా సామాన్లు అవి కొన్ కొన్ని కొందామని చెప్పి ఇట్లా మార్కెట్కి అయితే వచ్చామండి. ఇది అల్లిపురంలో ఇక్కడంతా మొత్తం హోల్సేల్ షాప్లే అనమాట. ఇక్కడ స్టీల్ సామాన్లు కానీ సిల్వర్ సామాన్లు కానీ అన్నీ దొరుకుతాయండి. ఇది స్టోర్ వచ్చేసి మొత్తం అన్నీ దేవుడికి సంబంధించిన సామాన్లే ఇత్తడివే దొరుకుతాయి అన్నమాట. చాలా బాగున్నాయండి, రేట్లు కూడా బాగానే ఉన్నాయన్నమాట. ఈ వెంకటేశ్వర స్వామిది వచ్చేసి లక్ష ఇరవై వేలు అరవై వేలో చెప్పారండి. వామ్మో అనుకున్నాం మేము, కానీ చాలా బాగున్నాడండి స్వామి అయితే. ఇంకా మొత్తం అయితే స్టోర్ అంతా మొత్తం తిరిగి చూసాము. ప్రతి ఒక్క సామాను దొరుకుద్దండి ఇక్కడే మనకి, ఏవి కావాలన్నా కానీ. అగరబత్తీల దగ్గర నుంచి కర్పూరం దగ్గర నుంచి విగ్రహాలు కానీ దండలు కానీ ఏవైనా సరే అండి, మనకి దేవుడికి సంబంధించి ప్రతి ఐటెం ఇక్కడ దొరుకుద్ది అనమాట. క్వాలిటీ కూడా బాగానే ఉందండి, అంతా ఇత్తడివే ఉన్నాయి, ఇత్తడి రాగి కలిపి ఉన్నాయన్నమాట. మొత్తం అయితే మేము ఫస్ట్ అయితే మొత్తం చూసాము ఏమేమి ఉన్నాయో అని. దేవుడి విగ్రహాలు చాలా బాగున్నాయండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు, అంటే గుళ్ళల్లో పెడతారు కదా అండి పెద్ద సైజు, అవి మనం ఇళ్ళల్లో పెట్టుకోవడానికి అట్లా అన్నీ ఉన్నాయండి ఇక్కడ. చూడండి, దేవుడికి సంబంధించి ప్రతి ఒక్క ఐటెం ఉందన్నమాట ఇక్కడ. డబ్బులు ఒకటి ఉండాలండి చేతిలో. అసలు ఇవన్నీ చూస్తే నాకైతే అన్నీ తీసుకోవాలనిపించిందండి, కానీ మనము ఎంత అండి ఇవన్నీ కొనడానికి, మన వల్ల అయితే అవ్వదు. అంటే అన్నీ అంటే షాప్ మొత్తం కాదండి, రకానికి ఒకటి. ఇంకా ఈ కళింగమాలలు కూడా ఉన్నాయండి ఇక్కడ, బాగానే ఉన్నాయి అవి కూడా, రేటు రీజనబుల్గానే ఉన్నాయి. ఇంకా ఇవి చూడండి బాగున్నాయండి, అసలు ఏవి చూసినా తీసుకోవాలనిపిస్తూ ఉంది. వన్ ఇయర్ బ్యాక్ మేము వెళ్ళామన్నమాట, స్టీల్ సామాన్ల కోసము వెళ్ళాము అండి. అప్పటి నుంచి తీసుకోవాలనుకున్నాము, కుదరట్లేదన్నమాట. ఇంకా మా వారు ఇంకా ఈసారి లీవ్ వచ్చినప్పుడు ఇంకా నెక్స్ట్ టైం మనం ఎట్లాగో ఉండం కదా, ఖాళీ చేసి వెళ్తాం కదా, మన సైడ్ ఇట్లా పెద్ద షాపులు ఉండవు, ఇక్కడే నీకు ఏమేమి కావాలో తీసుకో అని చెప్పి ఇంకా ఈసారి తీసుకెళ్ళాడండి. వన్ ఇయర్ నుంచి ఎదురు చూస్తూ ఉన్నాయి ఈ సామాన్ల కోసము, ఎప్పుడెప్పుడు వెళ్ళి తెచ్చుకుందామా అని చెప్పి. ఫైనల్గా ఈరోజు అయితే నా కల నెరవేరిందండి. ప్యూర్ ఇత్తడి సామాన్లేనండి, వెయిట్ కూడా చాలా వెయిట్గా ఉన్నాయన్నమాట సామాన్లు కూడా. నేను, మా వారు, మా పాప ముగ్గురం కలిసి వచ్చామన్నమాట. ఇంకా ఇంతకీ మేము ఏం సామాన్లు కొన్నాము, ఎంతకి కొన్నాము నెక్స్ట్ వీడియోలో చూడండి. ఓకే అండి.